మంత్రి కోమటిరెడ్డి సహకారంతో డివిజన్ను అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని 11వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దండెంపల్లి నాగజ్యోతి పరశురాం తెలిపారు. 11వ డివిజన్ ప్రజలు తనను ఆశీర్వదించి కార్పొరేటర్గా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. 11వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి దండెంపల్లి నాగజ్యోతి పరశురాం డివిజన్ పరిధిలోని పలు ప్రాంతాలలో విస్తృత ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడంతో పాటు నల్గొండ ఎమ్మెల్యే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రిగా ఉన్నారని, అందుకే కాంగ్రెస్ అభ్యర్థి గెలుపు ద్వారానే డివిజన్ అభివృద్ధి జరుగుతుందని, 11వ డివిజన్ కార్పొరేటర్గా తనను గెలిపిస్తే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో అద్భుతంగా అభివృద్ధి చేస్తానని చెప్పారు. డివిజన్ ప్రజలు తనను ఆశీర్వదించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దండెంపల్లి వెంకన్న, పజ్జూరి సైదులు గౌడ్, విజయ్, శివ, సాయిలు, గుజ్జుల జనార్దన్ రెడ్డి, కంచరకుంట్ల వెంకటరెడ్డి, పరమేష్, దాసరి శంకర్, నరసింహ, అశోక్, శేఖర్, కిరణ్, సాయి, జానీ, మహేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు కూడా మనకే ఉంది.
ఆయనకే అంటే నేనే ఉంది, ఆనే ఉంది.
ఈడ ఉన్నా
ఒకటే, ఆడ ఉన్నా ఒకటే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం. జై గుర్తుకే, జై గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం, జై గుర్తుకే.
అందరికీ నమస్కారం. నేను మీ దండెంపల్లి నాగజ్యోతి పరశురాం. నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మేము ముందుకు వస్తున్నారు. మీరందరూ నాకు ఓట్ చేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను. మన మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మన వార్డులో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఈసారి కూడా మనల్ని గెలిపిస్తే ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో జరుగుతాయి. మీరందరూ ఓట్ చేసి గెలిపించాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నేను మీ 11వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దండెంపల్లి నాగజ్యోతి పరశురాం మీ ముందుకు వస్తున్నాను. దీనికి నాకు టికెట్ ఇచ్చిన మంత్రి గారికి, శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. 11వ వార్డు ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపించాలని మా యొక్క కోరిక. మన మంత్రివర్యులు మన వార్డులో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు. ఇంకా మీరు నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తే మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు మన మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితో ఖచ్చితంగా చేపిస్తాను.